హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉందో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి పేపర్ని ప్రమోట్ చేయాలి, మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాను. సో వార్తా వివరాలకు వెళ్దాం. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటుకు సుముఖం. సీఎం రేవంత్ రెడ్డితో సంస్థ ప్రతినిధుల భేటీ. హైదరాబాద్లో వాన్గార్డ్ పెట్టుబడులు. ప్రపంచంలోని అత్యంత ప్రతిష్టాత్మక సంస్థలలో ఒకటైన వాన్గార్డ్ కంపెనీ హైదరాబాద్లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ AE ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. మన దేశంలో వాన్గార్డ్ నెలకొల్పే తొలి GCC ఇదే కావటం విశేషం. వాన్గార్డ్ ప్రతినిధి బృందం సోమవారం ఉదయం బంజారా హిల్స్ లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయింది. Vanguard CEO Salim Ramji, IT division CEO MD Nitin Tandon, chief HR officer John Coucher, GCC Vanguard India head Venkatesh Natarajan నేతృత్వంలో కంపెనీ ప్రతినిధి బృందం ఈ చర్చల్లో పాల్గొన్నారు. ఏదైతే వాన్గార్డ్ అనేది చాలా పెద్ద కంపెనీ, సో ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినటువంటి వాన్గార్డ్ కంపెనీ మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం వైపు కూడా మొగ్గు చూపడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తుంది కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా స్వాగతం పలకడం జరిగింది. సో ఎంతో మంది నిరుద్యోగులకు అవకాశాలు రావడం కానీ, ఈ విధంగా మరి ఎన్నో కంపెనీస్తో కానీ, ఎన్నో IT కంపెనీస్తో కానీ ముందుకు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు మా IT minister గారు కూడా. కాదు, ఖచ్చితంగా ఈనాడు ప్రజలకి అందుబాటులో రావడానికి, IT companies తీసుకురావడానికి, ఇండస్ట్రీస్ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వము చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంది. ఎంతో మంది నిరుద్యోగులకు ఈనాడు మంచి అవకాశాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అదేవిధంగా నిరుద్యోగుల గురించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా డెవలప్మెంట్ కావాలంటే ఎంతో మంది విద్యార్థులు చదువుకున్న వాళ్ళు ఉద్యోగం లేనటువంటి పరిస్థితుల్లో చాలా బాధపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇంకా మంచి మంచి IT కంపెనీస్ని ముందుకు తీసుకురావాలి, మంచి మంచి ఇండస్ట్రీస్ని తీసుకురావాలి, పర్యావరణాన్ని అదేవిధంగా కాపాడుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థని డెవలప్మెంట్ చేసే విధంగా దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. హెచ్సియు భూముల అమ్మకం దుర్మార్గం, కోర్టు తీర్పు రాగానే అమ్మకానికి సిద్ధం, విద్యార్థుల పోరాటం అభినందనీయం, భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఒక్కసారి చూసుకోవాలి, హెచ్సియు భూములు కనీసం ఇది 400 ఎకరాల భూమి, 400 ఎకరాల భూమి హెచ్సియు విద్యార్థులకి అవసరం వచ్చేటటువంటి ల్యాబ్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఎడ్యుకేషనల్ బిల్డింగ్స్ కానీ, హాస్టల్స్ కానీ కట్టేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఈనాడు ఇష్టానుసారంగా ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా ప్రభుత్వం భూముల అమ్మకానికి మొదలైనట్టు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు విద్యార్థుల భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తున్నారు? విద్యార్థుల చదువుల గురించి, హాస్టల్స్ గురించి, ఇన్స్టిట్యూషన్స్ గురించి, ల్యాబ్స్ గురించి, సో ఇతరత్ర బిల్డింగ్స్ కట్టి విద్యార్థులకు అందుబాటులో తీసుకురావాల్సినటువంటి భూములు ఈనాడు ఆర్థిక వ్యవస్థ క్షీణించిపోయి ఉచిత హామీలు ఇష్టానుసారంగా ఇచ్చి ప్రజలను మోసం చేసి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పైగా ఈ భూములు అమ్ముతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ దిశగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలారా ఆలోచించుకోవాలి.
ఈ 400 ఎకరాలంటే సిటీలో చాలా మటుకు ఆక్సిజన్ పర్సంటేజ్ అందించేటటువంటి భూములు ఇవి, పర్యావరణాన్ని రక్షించేటటువంటి భూములు ఇవి. సో ఇష్టానుసారంగా మొత్తం జేసీబీలు పెట్టి, పదుల సంఖ్యలో జేసీబీలు పెట్టి, విద్యార్థులను చిత్రహింసలు పెట్టి, లాఠీ చార్జ్ చేసి ఆ పోలీస్ స్టేషన్లకు తరలించి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు విద్యార్థి సంఘాలు కానీ, ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ అందరూ సపోర్ట్ చేయాలి. దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. సరే, వార్తా వివరాలకు వెళ్దాం. హెచ్యు భూములు అమ్మకానికి కేటీఆర్ తీవ్రంగా తప్పుపట్టారు. ప్రభుత్వాన్ని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. హైదరాబాద్ లో హెచ్యు పరిసర ప్రాంతాలే కాస్త ఆక్సిజన్ ఇచ్చే ప్రాంతాలుగా ఉన్నాయని అన్నారు. 400 ఎకరాలు అమ్మి 30,000 కోట్లు రాబట్టుకోవాలని అధికార పార్టీ నేతలు చూస్తున్నారని విమర్శించారు. ఒకసారి చూసుకోవాలి, 30,000 కోట్ల గురించి సిటీ దాదాపుగా సిటీలో ఆక్సిజన్ అందించేటటువంటి 400 ఎకరాల భూమిని ఈనాడు మనం చూసుకోవచ్చు, పర్యావరణాన్ని హత్య చేస్తున్నట్టుగా కూడా మనం భావించుకోవచ్చు. దాంట్లో ఉండేటటువంటి నెమళ్ళు కానీ, జీవరాశులు కానీ, జింకలు కానీ, ఇతర జీవరాశులు కానీ కనుమరుగైపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. జేసీబీలు దాకి ఆ జింకలు చనిపోతున్నాయి, మనం చూసినాం, వీడియో కూడా వచ్చింది. సో దీన్ని మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది, విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసేటటువంటి ప్రసక్తి కనిపిస్తూ ఉందంటే ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలు ఎట్లుందో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు కానీ అందరూ ముందుకొచ్చి దీనిపైన చర్చలు జరిపి న్యాయ విధమైనటువంటి పోరాటం చేయాలి. అదేవిధంగా కోర్టు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఫిలిప్పీన్స్ కు తెలంగాణ బియ్యం కాకినాడ పోర్టు వద్ద జెండా ఊపిన ఉత్తమ్. కాకినాడ పోర్టు నుంచి ఫిలిప్పీన్స్ కు తెలంగాణ రాష్ట్రానికి చెందిన బియ్యం వెళ్ళాయి. ఫిలిప్పీన్స్ కు 8 లక్షల టన్నుల బియ్యం ఇవ్వడానికి ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా తొలి విడతలో 12,500 టన్నుల బియ్యం పంపించారు. లోడింగ్ ప్రక్రియ పూర్తి చేసుకుని ఫిలిప్పీన్స్ కు వెళ్తున్న షిప్ ను తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఫిలిప్పీన్స్ కి 8 లక్షల టన్నుల బియ్యం ఇవ్వడానికి ఒప్పందం చేసుకున్నాం. అందులో భాగంగా తొలి విడతగా 12,500 టన్నుల బియ్యం పంపిస్తున్నామని వెల్లడించారు. ఇతర దేశాలతో కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. తెలంగాణలో 280 లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి జరుగుతుందన్నారు. మా రాష్ట్ర రేషన్ అవసరాలు తీరిన తర్వాత మిగిలిన వాటిని ఎగుమతి చేస్తున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు ఇటువంటి ప్రయత్నాలు చేయలేదు. స్వయంగా నేను వెళ్లి రైస్ ఎగుమతులపై చర్చిస్తానని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సో మనం చూడొచ్చు ఫిలిప్పీన్స్ కు మన తెలంగాణ బియ్యం పోతున్నట్టుగా. కానీ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఫస్ట్ సరిదిద్దుకొని రేషన్ కార్డుల రేషన్ షాపులలో ఈనాడు నిరుపేదలకు సన్న బియ్యం ఇస్తే ఈ దొడ్డు బియ్యం దందా ఆపొచ్చు, దళారుల దందా ఆపొచ్చు, రైస్ మిల్లర్ కార్డు దందా ఆపొచ్చు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది ఫస్ట్.
స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలవాల్సిందే, స్థానిక సంస్థల బలోపేతం బీజేపీకే సాధ్యం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి కుట్రలు చేసిన తెలంగాణలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలను గెలుచుకున్నామని కేంద్ర మంత్రి. ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యేటప్పుడు కిషన్ రెడ్డి గారు మీకే కదా తెలంగాణ రాష్ట్ర బాధ్యతలు అప్పగించింది, ఏమైంది మరి? ఎందుకు గెలిపించలేకపోయినారు? అప్పుడు ఎవరు డ్రామా ఆడిర్రు? ఎవరు శవులలో పూలు పెడుతున్నారు కిషన్ రెడ్డి గారు? మీరు ఎట్లా డ్రామా ఆడిర్రు? కవితను ఎందుకు అరెస్ట్ చేయలే? కాళేశ్వరం ఇప్పుడు సెంట్రల్లో మీరు రూలింగ్ ఉన్నారు, ఏమైంది? ఆ విచారణ ఏమైంది? దొంగలు దొంగలు అని అంటూనే ఉంటారు, మన దొంగలనేమో అరెస్ట్ చేయరు, వాళ్ళేమో మేమేం చేయలేదని చెప్పేసి కేసీఆర్ కాక కవితక్క హరీష్ రావు కేటీఆర్ వాళ్ళు అంటారు. ఎవరు డ్రామాలు ఆడుతుర్రు ఈడ? మీకు అధ్యక్ష పదవి ఇచ్చినాం, మీరెందుకు గెలిపేయలేరు? కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి కుట్రలు చేసిన తెలంగాణలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలను గెలుచుకున్నామని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రచారం చేసినప్పటికీ ఓటర్లు బీజేపీకి మద్దతు తెలిపారని ఆయన వ్యాఖ్యానించారు. నాంపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన బీజేపీ ఆఫీస్ బేరర్స్ మీటింగ్ లో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్ సహా ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల బలపడాలంటే బీజేపీ గెలవాలనే నినాదంతో బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతోందని తెలిపారు కిషన్ రెడ్డి. ఇక తెలంగాణకు రాష్ట్రాలు రావాల్సినటువంటి నిధులు ఏమైనా కిషన్ రెడ్డి గారు ఫస్ట్ అది చెప్తే బాగుంటది. ఈనాడు తెలంగాణ రాష్ట్రం మరి సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి నిధులు ఏమైతున్నాయి? భూములతో సెంట్రల్ వర్సిటీకి సంబంధం లేదు, మంత్రి పొన్నం ప్రభాకర్ సమర్థన. సెంట్రల్ యూనివర్సిటీ భూములపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. హెచ్యుకి పక్కనే ఆనుకొని ఉన్న 400 ఎకరాల భూమి ప్రభుత్వానిదేనని అన్నారు. ప్రైవేట్ సంస్థలకు 21 ఏళ్ల క్రితం కేటాయించిన భూమిని న్యాయ పోరాటం చేసి తిరిగి తెలంగాణ ప్రభుత్వం దక్కించుకుందని అన్నారు. వీళ్ళ వర్షన్ ఏమో ఇట్లుంటది, ఈ ఒక్కొక్క పార్టీ వర్షన్ ఒక్కొక్కలా ఉంటది అనమాట. మొత్తానికి మాత్రం ఆ భూములు మాత్రం కాపాడాల్సిన బాధ్యత రాజకీయ పరంగా మీకుంది. ఈనాడు విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను. ఆఫ్షోర్ మైనింగ్తో తీవ్ర నష్టం, తీర ప్రాంతం జీవజలానికి ముప్పు, ప్రధానికి రాసిన లేఖను విడుదల చేసిన రాహుల్. కేరళ, గుజరాత్, అండమాన్ నికోబార్ దీవులలో ఆఫ్షోర్ మైనింగ్ కు టెండర్లను రద్దు చేయాలని కోరుతూ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రధాని మోడీకి ఇటీవల లేఖ రాశారు. మార్చి 25న రాసిన లేఖ రాహుల్ వాట్సాప్ ద్వారా షేర్ చేశారు. ఆఫ్షోర్ మైనింగ్ వల్ల సముద్ర జీవులకు ముప్పు వాటిల్లుతుందని, ఆ జీవరాశికి జరిగే నష్టాన్ని అంచనా వేయకుండానే మైనింగ్ కు ప్రైవేట్ టెండర్లను ఆహ్వానించడం పట్ల తాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు రాహుల్ లేఖలో పేర్కొన్నారు. హెచ్సియు భూములు వేలం తగదు, పర్యావరణ రహితం కోసం వాటిని కాపాడాలి, ప్రభుత్వానికి ఎక్స్ వేదికగా కిషన్ రెడ్డి సూచన. మొండిగా వెళితే అడ్డుకుంటామన్న ఈటల ఖచ్చితంగా అడ్డుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇంత అన్యాయం అంటే విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసి వాళ్ళ జీవితాలను తాకట్టు పెట్టి ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పేటటువంటి ప్లాన్ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందంటే ఒకసారి ఆలోచించుకోవాలి.
మన హైదరాబాద్లలో ఈనాడు పొల్యూషన్ బారిన పడి ఎంతో మంది వ్యాధుల బారిన పడుతున్నారు. 400 ఎకరాలు మొత్తం నేలమట్టం చేసి చెట్లు మొత్తం ఏం లేకుండా చేస్తే ఆక్సిజన్కి చాలా తీవ్రత ఉంటుంది. పొల్యూషన్ కారణంగా చాలా మంది ఇబ్బంది పడతారు. విద్యార్థుల భవిష్యత్తును కూడా నాశనం చేసినట్టు విద్యా సంస్థలు ఏర్పాటు చేయాల్సినటువంటి స్థానాల్లో ఈనాడు ఈ విధమైనటువంటి దాష్టికానికి ఎగబడుతున్నారంటే ప్రజలారా ఆలోచించుకోవాలి. హైదరాబాద్ గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూములు వేలం వేయాలన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై కేంద్రం బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తప్పుపట్టారు. ఈ మేరకు సోమవారం తన ఎక్స్ ఖాతా వేదికగా స్పందించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్లక్ష్యం చర్యను తాను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. పర్యావరణ విధ్వంసాన్ని వెంటనే ఆపాలని రేవంత్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ఆయన సూచించారు. హైదరాబాద్ పర్యావరణానికి ఇతోధికంగా తోడ్పాటును అందిస్తున్న ఈ ప్రదేశాలను రక్షించాలని సీఎం రేవంత్ రెడ్డిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. సో ఈటల రాజేందర్ గారు కూడా అదే కోరుతున్నారు, కాపాడాలి, పర్యావరణ పరిరక్షణ మన చేతిలో ఉంది. సో దాన్ని నిర్వీర్యం చేస్తే తర్వాత మనకు చాలా ఇబ్బందికరంగా మారేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. మూడోసారి అధ్యక్షుడయ్యే ఛాన్స్ జోక్ కాదు, నిజమే చెబుతున్నాను. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ట్రంప్ తన పాలన ఎలా ఉంటుందో మరోసారి అందరికీ రుచి చూపిస్తానన్నారు. ఈ క్రమంలో ఈయన మూడోసారి కూడా అమెరికా అధ్యక్షుడు కావాలనుకుంటున్నారు. మూడోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నిక కావడానికి మార్గాలు ఉన్నాయని ఓ న్యూస్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. మూడోసారి కూడా అధ్యక్ష బాధ్యతలు చేపట్టే ఛాన్స్ ఉందని చెప్పేసి ట్రంప్ అంటున్నారు. అదేవిధంగా మరి ట్రంప్ అటు ఏది పుతిన్ కి జెలెన్స్కీ కూడా ఈనాడు ఆరోపించినారు. సో ఆర్థిక వ్యవస్థను క్షీణించేటటువంటి పరిస్థితి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ట్రంప్ గారు చేసేటటువంటి ఏదైతే వాదన ఉందో దాంట్లో ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉన్నది. సో ఖచ్చితంగా మరి సరైనటువంటి నాయకుని ఎన్నుకున్నప్పుడే సరైనటువంటి పరిపాలన కొనసాగుతుంది. సో ట్రంప్ ఏమో మూడోసారి గెలిచేటటువంటి ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. మరి ఆయన ప్లాన్ అవుట్స్ ఏమున్నాయి, గ్రౌండ్ వర్క్ ఏం చేస్తుందో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేర్షన్ వార్తా విశేషాలు. సో ప్రజలందరూ దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాం. నమస్తే.